వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనము నుండి 14 వచనం వరకు మనము చదివి ధ్యానించుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభైన క్రీస్తు, దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనిండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకును భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండిరి. ఎంత అద్భుతమో చూడండి. మనకి అధ్యాయంలో చూస్తున్నప్పుడు 2 సార్లు ఈ మాటలు రాయబడుతూ ఉంటాయి. దేవుని స్తోత్రము చేయుచుండిరి అని మనకు ఇక్కడ కనబడుతూ ఉంది. ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో 14వ వచనంలో మనకి ఇక్కడ కనబడుతుంది. తర్వాత రెండవది ఏం కనబడుతుందంటే 20 వచనంలో దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి అని చూస్తున్నాం. ఈ చదువుకున్న 4 వచనాల్లో కొన్ని విషయాలు నేర్చుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇక్కడ దావీదు పట్టణమందు అంటే బెత్లెహేము అనే ఆ గ్రామంలో, ఆ పట్టణంలో రక్షకుడు అని మాట్లాడుతున్నాడు. అంటే పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అంటే నేడే రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. రక్షకుడు అంటే అర్థమైందంటే పాపములు క్షమించడానికి అధికారం కలిగిన దేవుడు, రక్షించే దేవుడు, అపాయాల నుంచి, ప్రమాదాల నుంచి, కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి రక్షించే దేవుడు. కాబట్టి యేసుక్రీస్తు పేరేందంటే రక్షకుడు అని పరిశుద్ధమైన గ్రంథం సెలవిస్తూ ఉంది. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు అని మనకు కనబడుతుంది. అంటే ఎవరంటే రెండోది ఏం చెప్తున్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రభు అంటే అధికారము కలిగిన దేవుడు, సృష్టి మీద, తర్వాత జీవరాశుల అన్నిటి మీద, మనుషులు అన్నిటి మీద అధికారం కలిగిన దేవుడు అని అర్థము ప్రభు అంటే.
క్రీస్తు అంటే అభిషక్తుడు, మెస్సయ్య. కాబట్టి వారు మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నారు. మా సమస్యలు, బాధలు, కష్టాలు పోతాయని మెస్సయ్య కొరకు ఎదురు చూస్తున్నారు. కాబట్టి అందుకే దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఇక్కడ మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఎందుకో తెలుసా? నీ పాపాలు క్షమించడానికి, నీ సమస్యలు తొలగించడానికి, నీ బాధల నుంచి విడిపించడానికి, నీ ఇబ్బందులన్నిటి నుంచి విడిపించడానికి ఆయన పుట్టి ఉన్నాడు అని దేవదూత మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి రెండోది మనం చూద్దాం. రెండోది ఏం చెప్తున్నాడంటే, ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దానికి ఇదే మీకు ఆనవాలని చెప్తున్నాడు. ఇదే మీకు గుర్తు, ఆయన పుట్టాడు పలానా ప్రాంతం చూడండి అని చెప్తున్నాడు. కాబట్టి ఈనాడు చూడండి, యెరూషలేము ఎంత అద్భుతమైన దేశము, ఎంత అద్భుతమైన దేశం. పంటలు ఎంత విస్తారంగా పంటలు పండుతాయి. వర్షపాతం తక్కువ, పంటలు ఎక్కువ ఉంటాయి. మన దగ్గర చూడండి, అంత పంట మన దగ్గర పండదు, కానీ అక్కడ విస్తారమైన పంటలు పండుతాయి. వర్షం లేదు. కానీ మన దగ్గర వర్షం ఎక్కువ, కానీ అంత పంట రాదు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు దానికి ఇదే మీకు ఆనవాలు అని చెప్తున్నాడు. అంటే ఒక గుర్తు చెప్తున్నాడు. గుర్తు, ఆయన పుట్టాడు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నాడో మనం చూద్దాం. 15వ వచనం, ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యము ప్రభు మనకు తెలియజేసి ఉన్నాడని మనం బెత్లెహేము వరకు వెళ్ళి చూద్దాం రండని ఒకనితో ఒకడు చెప్పుకొన్రి. చెప్తున్నాడు, ఇదే మీకు ఆనవాలు, చూడండి వెళ్ళి, ఆయన పుట్టాడు, మీ కొరకు పుట్టాడు, మీరు వెళ్ళి చూడండి అన్నప్పుడు వారు వెళ్ళారు. వెళ్ళి ఆయనను చూశారు. ఆయనను చూసినట్టుగా మనకు పరిశుద్ధమైన గ్రంథం తెలియపరుస్తూ ఉంది. 16వ వచనం, మరియను యోసేపును తొట్టిలో పండుకొని శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. దేవదూత వారికి చెప్పిన మాటలు ఏం చేస్తారంటే ప్రచురం చేశారు. ఎంత అద్భుతమైన దేవుడో చూడండి. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ప్రచురం చేసిరి అని దేవుని వాక్యం సెలవిస్తాం. మరి నీవు నేను ఎందుకు యేసు క్రీస్తు ప్రభువారు మనని మొట్టమొదట పిలుచుకున్నాడు? ఎందుకు ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించడం దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు అనేది మొదటి పేతురు 2వ అధ్యాయము 9వ వచనము ఈ రీతిగా రాయబడింది. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురం చేయాలి. ఆయన గుణాతిశయములు మనం ప్రచురం చేయాలి. అందుకే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఈ గొల్లలు వెళ్ళి ఆ ప్రాంతంలో యేసు క్రీస్తు ప్రభువారి కోసం చెప్పినప్పుడు అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏంటి మన దేవుడు, ఆయన గుణాతిశయములు ఏంటంటే కామ, కోమ, కోద, మద, మత్సరము లేనివాడు ఆయన, ఐదు లేనివాడు ఆయన. ఆయనే రక్షకుడు. ఆయన పుట్టాడు ఎందుకో తెలుసా? సర్వమానవుల పాపముల కొరకని పరిశుద్ధమైన గ్రంథము మనకు తెలియపరుస్తూ ఉంది. ఎంత అద్భుతమో చూడండి. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయంలో మనకి ఈ రీతిగా 2వ వచనం రాయబడింది. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములు మాత్రమే కాదు, సర్వ లోకమునకు శాంతికరమై ఉన్నాడు. ఆమేన్. మనొక్కరి పాపముల కొరకే కాదు రక్షకుడు పుట్టింది, సర్వమానవుల పాపం కొరకు పుట్టాడు. కాబట్టి అందుకే ఆయన గుణాతిశయములను నీవు నేను ప్రచురం చేయవలసిన అవసరత ఎంతో ఉంది, అవసరత ఎంతో ఉంది. కాబట్టి అందుకే ఈ సంతోషకరమైన సువార్తను మనం తీసుకెళ్ళాలి. ఆయన గుణాతిశయం ప్రచురం చేయాలి. యేసు క్రీస్తు నీ కొరకే పుట్టాడు. నీ బాధలు ఇబ్బందుల నుంచి తొలగించి నిన్ను విమోచించి నీకు కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాడు నా యేసయ్య. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి కలుగునుగాక. మా కొరకు మీరు పుట్టారు, రక్షకుడిగాను ప్రభువుగాను క్రీస్తుగాను మా కొరకు పుట్టినందుకు మీ కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.